రేపు బుధవారము సంకష్టహర చతుర్థి. అలానే కాకుండా చాలా అద్భుతమైన రోజు అని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి 6 నుండి 7 గంటల మధ్యలో అండి 7 మిరియాలను ఈ విధంగా కాల్చండి. అలా కాల్చడం వల్ల ఏంటంటే మీ సమస్యలు, మీ కష్టాలు ఉంటూ ఉంటాయి కదా, వాటి నుంచి మీరు బయటపడటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే ధనానికి సంబంధించిన సమస్య ఏదున్నా సరే దాని నుంచి కూడా మీరు బయటికి రావటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందని మనకు పండితులు చెబుతున్నారు. కావున ఈ చిన్న పరిహారాన్ని ఈ విధంగా ఆచరించేసి చక్కగా ఫలితం అనేది పొందండి. అలానే కాకుండా ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం వీడియోలోకి వస్తే ఏంటంటే కనుక బుధవారం రోజు సాయంత్రం అంటే రేపు ముఖ్యంగా మనకు బుధవారం సంకష్టహర చతుర్థి కలిసి రావటం చాలా విశేషం అన్నమాట. ఈ రోజున మనం ఏంటంటే చక్కగా అండి ఉదయాన్నే లేచి మనము అంటే పెద్దగా పూజలు చేసుకోకపోయినా ఒక చిన్న దీపమైనా సరే గణపతికి పెట్టాలి. అలా కనుక పెడితే మన జీవితం ఎప్పుడు కూడా బాగుంటుంది. ఎలాంటి ఆటంకాలు, అడ్డంకులు, విఘ్నాలు లేకుండా మన పనులన్నీ కూడా అంటే సాఫీగా సాగటానికి, మనం ప్రతి పనిలో కూడా చక్కగా విజయాన్ని సాధించడానికి అవకాశం ఉంటుందన్నమాట. గణపతికి రేపు దీపం పెడితే మీ జీవితం అద్భుతంగా ఉంటుంది అని కూడా మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. అంటే నార్మల్గా ఇలా మనకు బుధవారం సంకష్టహర చతుర్థి కలిసొచ్చిన రోజు ఇలా యొక్క దీపం పెట్టినా సరిపోతుందన్నమాట. చాలామంది కూడా ఏంటంటే ఈరోజు ముడుపులు కట్టుకోవటం, నోములు నోముకోవటం ఇలాంటివి చేస్తూ ఉంటారు. అలా చేయకపోయినా పర్వాలేదు, కానీ ఒక్క దీపం అనేది చాలా శక్తివంతమైన దీపం అని చెప్పొచ్చు. మీరు కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే ఇంకా చాలా మంచిది. ఒకవేళ కుదరకపోతే ఏంటంటే నార్మల్గా మనం ఏంటంటే నువ్వుల నూనెతో చేసేసుకోవచ్చు, సరిపోతుందన్నమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుకనండి మనకు మానవ జీవితంలో చాలా కష్టాలుంటూ ఉంటాయి. ధనానికి సంబంధించి మనం చాలా కష్టపడిపోతూ ఉంటాం కదా. ధనం అనేది అస్సలు రాదు. మన చేతిగుంట అంటే నీళ్ళలాగా ఖర్చు అయిపోతూ ఉంటుందన్నమాట డబ్బు. అంటే మన చేతిలో అస్సలు పైసలే మిగలనే మిగలవు కదా. మనం చాలా బాధపడిపోతూ ఉంటాం. ఎన్ని పైసలు సంపాదించినా కానీ మన చేతిలో అసలు ఉండట్లేదు, అస్సలు కూడా మా చేతిలో నిలవట్లేదని మనం బాధపడిపోతుంటాం కదా, ఇబ్బంది పడిపోతుంటాం. అలాంటి ధనానికి సంబంధించిన ఏదైనా సరే కష్టం ఉంది, ఆ కష్టంతో మీరు చాలా ఇబ్బంది పడిపోతున్నారనుకుంటే కనుక ఈ పరిహారం తప్పకుండా చేయండి. మిరియాలతోనే ఎందుకు చేయాలని మీకు సందేహం రావచ్చు. మిరియాలు చూడటానికి నలుపు రంగులో ఉంటాయి. మిరియాలు చాలా శక్తివంతంగా ఉంటాయి. అలానే కాకుండా మిరియాలతో చేసే ఎలాంటి పరిహారమైనా సరే తప్పకుండా మనకేంటంటే ఫలితాన్ని ఇస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి మిరియాలతో ఇలా చేయడం వల్ల అయితే అద్భుతాలను మీరు చూడగలుగుతారని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. నార్మల్గా ఏంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, మిరియాలను ఏడింటిని తీసుకోవాలన్నమాట. అందరిండ్లలో మిరియాలు ఉంటాయి. ఒకవేళ లేకపోతే చిన్న ప్యాకెట్ అండి, మనకు 10 రూపాయల ప్యాకెట్స్ కూడా దొరుకుతూ ఉంటాయి కదా, అందులో 20 10 ఎన్నో వస్తూ ఉంటాయన్నమాట చిన్న ప్యాకెట్లు. అవైనా సరే తెచ్చుకొని అందులో 7 మిరియాలతో ఈ పరిహారం అనేది చేసుకోండి. ఇది చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. ఒక 10 రూపాయలు ఖర్చు అవుతుంది అంతే, కానీ మిరియాలు అయితే ఖచ్చితంగా చిన్న ప్యాకెట్ మనకైతే పల్లెల్లో దొరుకుతూ ఉంటుంది కదా, అలాంటి ప్యాకెట్ని తెచ్చేసుకుని అందులో 7 మిరియాలను తీసేసుకుని కూడా పరిహారం చేయొచ్చు. ఒకవేళ మీ ఇంట్లో అంటే మిరియాలు ఉన్నాయి, వాటితో మేము చేయొచ్చా అండి అంటే అలా కూడా మీరు చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మన చేతిగుంట డబ్బులు ఖర్చు అయిపోతున్నా, మనం ఎవరికైనా డబ్బు ఇస్తే మన దగ్గరికి రాకుండా అంటే ఆ డబ్బుతో మనం ఇబ్బంది పడిపోతున్నా సరేనండి, ఈ పరిహారం అయితే మీకు చక్కగా బ్రహ్మాండంగా ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. మీరు ఏం చేయండి అంటే కనుక చక్కగా అండి స్నానం చేసి ఈ పరిహారం చేయండి. సాయంత్రం పూట అంటే ఉదయం మీరు స్నానం చేసినప్పటికీ కూడా సాయంత్రం తప్పనిసరిగా కాళ్ళు చేతులు కడిగేసుకొని ఈ పరిహారం చేస్తే ధనానికి ధనం వస్తుంది, చక్కటి పేరు అంటే ప్రతిష్టత దక్కుతుంది. అలానే కాకుండా ఏంటంటే మంచి అంటే గౌరవాన్ని కూడా మీరు పొందిన వారు అవుతారు. మీకుండే కష్టం అనేది కూడా తీరిపోతుందన్నమాట. మిరియాలకు చాలా శక్తి ఉంటుంది. నార్మల్గా ఏంటంటే బుధవారం తిథి రోజున మిరియాలను తల చుట్టూదా తిప్పి 4 దారులు కలుస్తాయి కదండి. ఆ చోటుల్లో ఒక్కొక్క మిరియాన్ని ఒక్కొక్క దారిలో 4 మిరియాలను వేయటం వల్ల ఏంటంటే గనక 4 వైపుల నుంచి వచ్చే ఆపదలు కానీ, 4 వైపుల నుంచి వచ్చే కష్టాలు కానీ అలాంటివి తొలగిపోవటానికి అవకాశం ఉంటుందని మనకేంటంటే గనకనండి పురాణ గ్రంథాలు చెబుతున్నాయి. కాబట్టి వీలుంటే ఈ పనిని కూడా చేయండి. అంటే 4 వైపుల నుంచి కూడా కష్టం వస్తుంది, ఎవరికి మనం చెప్పుకోలేకపోతూ ఉంటాం కదా, అలాంటి కష్టాన్ని మనం తీర్చుకోవటానికి ఈ పరిహారం అనేది చక్కగా ఉపయోగపడుతుందనమాట. అలానే కాకుండా చాలా అద్భుతమైన ఫలితం కూడా చూస్తామన్నమాట. అలానే కాకుండా ఏంటంటేనండి 4 దారుల్లో మిరియాలను ఎలా వేయాలంటే గనక మనము వెనికి భాగం నుంచి అంటే తలపై నుంచి మనం ఆ మిరియాలను ఒక్కొక్క బాటలో అంటే ఇప్పుడు 4 దారులు ఉన్నాయి కదా, ఆ దారిలో ఒక్కొక్క దారిలో మన తలపై నుంచి వేసేసి మళ్ళీ మనం అంటే అటువైపు చూడకుండా మనం వచ్చేయాలన్నమాట. ఇలా కనుక చేసుకున్నట్టయితే ఖచ్చితంగా కష్టాల నుంచి బయటపడగలుగుతారు. ఎలాంటి కష్టం ఏ దారి నుంచి వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నా, ఎలాగైనా సరే మిమ్మల్ని కష్టానికి గురి చేస్తున్నా సరేనండి, ఆ కష్టం నుంచి మీరు ఈజీగా బయటపడటానికి పరిహారం అయితే చాలా చక్కగా అద్భుతంగా ఉపయోగపడుతుంది. కాబట్టి రేపు బుధవారం తిథి రోజున ప్రయత్నించండి. పెద్ద పెద్ద కష్టాలు ఉంటూ ఉంటాయి కదా, ఆ కష్టాల నుంచి మీరు ఈజీగా బయటపడటానికి అవకాశం ఉంటుంది. కష్టం అంటే నార్మల్గా మనకు తెలుస్తూనే ఉంటుంది కదా, ఏ కష్టంతో మనం ఇబ్బంది పడిపోతున్నాం, బాధపడిపోతున్నాం అనేది నార్మల్గా మనం అంటే గమనించుకోగలుగుతాం, గ్రహించుకోగలుగుతాం. కాబట్టి ఇలా చేసేసి చక్కగా ఆ కష్టాన్ని తొలగించుకోండి. ఇక అలాగే కాకుండా డబ్బుకు సంబంధించిన కష్టం గురించి మనం మాట్లాడుకుంటున్నాం కదా, ఆ కష్టాన్ని తొలగించుకోవటానికి ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుంది అనమాట. చాలా చక్కగా అద్భుతంగా పనిచేస్తుందండి. కేవలం మనకు కావలసింది ఏంటంటే 7 మిరియాలు మనం చెప్పాం కదా, 7 మిరియాలను తీసుకోండి. తీసేసుకొని ఈ పనిని చేయండి. అలా చేయటం వల్ల ఫలితం అధికంగా వస్తుందన్నమాట. ఇంకా మీరు అలానే కాకుండా ఉదయం దీపం పెడతారు కదా గణపతి పటం ముందు, పెట్టేటప్పుడు మీరు ఏం చేయండి అంటే 7 మిరియాలను అక్కడ పెట్టుకోండి. అంటే పెట్టేసుకొని కూడా చేయొచ్చు, లేదంటే డైరెక్ట్గా కూడా చేయొచ్చు, అది మీ ఇష్టం అండి. దేవుడి అనుగ్రహం కలగాలి అంటే డబ్బుకు సంబంధించిన సమస్యతో మీరు ఇబ్బంది పడుతున్నారు, బాధపడుతున్నారు, డబ్బుకు సంబంధించిన సమస్యతో మేము ఏదైనా పని చేస్తే ఇంకా ఆ పని జరగనే జరగదండి, ఆ పనిలో అంతా కూడా మాకు అసలు విజయమే రాదు, మాకు ఆ పని అంతా కూడా చెడిపోతుందని బాధపడుతున్నట్టయితే ఇలా మీరు ఏంటంటే గణపతి పటం ముందు పెట్టుకోండి. అలా పెట్టేసుకొని కూడా మీరు చేసుకోవచ్చండి. అలా కూడా మీకైతే ఫలితాలు అనేవి బాగానే వస్తాయన్నమాట. ఇలా 7 మిరియాలను తీసుకోండి. తీసేసుకొని పెట్టేసుకుని ఆ తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుకనండి, ఇప్పుడు మీ చేతి గుంటనే కదా, అంటే మీ చేతుల ద్వారానే కదా మీకు ఇబ్బంది వస్తుంది, మీ చేతుల ద్వారా మీరు బాధపడుతున్నారు కదా, డబ్బు రాక డబ్బు నీళ్ళలా ఖర్చు అయిపోయి ఇబ్బందులు అధికంగా ఉన్నాయి. మీ చేతి ద్వారా ఇతరులకు ఎవరికైనా సరే తెలిసిన వాళ్ళకు కావచ్చు, లేదంటే మీరు అప్పుగా ఇచ్చిన డబ్బు కావచ్చు, ఎవరికైనా సరే సహాయం చేసిన మీ చేతి ద్వారా మళ్ళీ తిరిగి మీ దగ్గరికి ఆ డబ్బు రాదు. అలా రాక కూడా మీరు ఏంటంటే ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదండి. అలాంటి ఇబ్బంది నుంచి కూడా చాలా ఈజీగా బయటకు వస్తారనమాట. ఏం చేయండి అంటే 7 మిరియాలను ఏంటంటే కనుకనండి చేతిలో పట్టుకుని చక్కగా సంకల్పం చెప్పుకోండి. ఎలా సంకల్పం చెప్పాలంటే కనుక, మాకు డబ్బు రావాలి, డబ్బు మేము సంపాదించేది మా దగ్గర ఉండాలి, నా చేతితో డబ్బు చాలా ఖర్చు అయిపోతుంది, అంటే ఆ ఖర్చు అనేది తగ్గాలి, నా చేతితో ఎక్కువగా డబ్బు అనేది ఖర్చు కాకూడదనేసి మనకు మనమే అంటే సంకల్పం చెప్పాలి. మనకు మనం అంటే ప్రకృతికి సంకల్పం చెబుతున్నాం. అలానే మన ఇష్టదైవం పేరు ఖచ్చితంగా తలుచుకోవాలి. ఇలా చేసేసుకున్న తర్వాత ఆ మిరియాలను ఏంటంటే కనుకనండి చక్కగా కాల్చేయండి. అంటే ఎలా కాల్తాయండి అని మీకు సందేహం రావచ్చు. తెల్లని కాగితం తీసుకుని అంటే ఒక పేపర్ తీసుకుని అందులో 7 మిరియాలతో పాటు 7 కర్పూర బిళ్ళలు లేదా 2-3 కర్పూర బిళ్ళలు వేసేయండి. ఇలా వేసేసిన తర్వాత ఏంటంటే వాటిని చక్కగా కాల్చేయండి. ఇలా కాలిపోతాయి, కాలి మొత్తం బూడిదైపోతాయి. అయిపోయిన తర్వాత ఆ బూడిదని ఏంటంటే కనుక చక్కగా మీరు నీళ్లను పోసేయండి, లేదంటే దూరంగా కొంచెం కాలిస్తే అలాగే వదిలేయండి. నీళ్లను కొట్టేయడం వల్ల ఏమవుతుందంటే కనుక నీళ్లను పోయడం వల్ల ఆ బూడిదంతా కూడా కొట్టుకుపోతుంది. చాలా అద్భుతమైన ఫలితం అయితే వస్తుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ అయితే చూడగలుగుతారు. ప్రయత్నించండి, తప్పకుండా ఫలితం వస్తుంది. అది కూడా 6 నుండి 7 గంటల మధ్య సమయంలో చేయండి. ఇంకా మిగతా సమయాలలో చేయకూడదా అండి అంటే కనుక 6 నుండి 7 గంటల మధ్య ప్రాంతం అనేది రేపు ముఖ్యంగా చాలా బాగుందండి. కాబట్టి ఈ సమయాలలో తప్పకుండా ఈ పనిని అయితే మీరు చేయటం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ధనానికి సంబంధించిన ఎటువంటి సమస్య అయినా సరే, అది చిన్నది కావచ్చు, పెద్దది కావచ్చు, ఏదైనా కావచ్చు, ఇబ్బంది ఉంది, డబ్బుకు తీసుకుని మేము చాలా ఇబ్బంది పడిపోతున్నాము అంటే మేము అంటే పర్సులో 100 రూపాయలు పెట్టుకొని కూడా మేము వెళ్తే మాకు అంటే ఇబ్బంది కలుగుతుందండి, బాధ కలుగుతుందండి, డబ్బు కూడా అలా ఖర్చు అయిపోతుంది, మా దగ్గర అందరికీ అంటే మేము అందరికీ హెల్ప్ చేస్తాం కానీ మా దగ్గరకు వచ్చేసరికి మాకు రూపాయి కూడా ఇవ్వరు, నా చేతి ద్వారా ఎవరికైనా పెడితే మళ్ళీ నాకు తిరిగి పెట్టాలనే అంటే ఉద్దేశం అనేది అస్సలు ఉండదు, వాళ్ళు అసలు ఒక రూపాయి కూడా ఖర్చు చేయడని మీరు అనుకున్నట్టయితే అలా మీ చేతి ద్వారా అంటే మనం పెట్టడం మంచిదే అండి. కాకపోతే ఏంటంటే కనుక మనం పెట్టి మన గురించి కూడా మనం ఆలోచించుకొని డబ్బుని ఖర్చు పెట్టాలి. అలానే కాకుండా ఏంటంటే మన చేతి ద్వారా డబ్బుని అంటే ఇస్తాము, మళ్ళీ వస్తుందేమో అని మనం ఆశించి ఇస్తాం, కానీ ఆ డబ్బు అనేది రాదు కదా. అలా మనం ఏంటంటే ఆ యొక్క డబ్బుని ఇచ్చే నియంత్రణ అనేది కొంచెం తగ్గించుకోవటానికి, అలానే కాకుండా మన చేతుల ద్వారా బయటికి వెళ్ళిన డబ్బుని మళ్ళీ తిరిగి మనం రప్పించుకోవటానికి, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక మన చేతి ద్వారా అంటే మన చేతిలో డబ్బు నిలవదు, మనం ఎంత సంపాదించినా కానీ రూపాయి కూడా మన దగ్గర అసలు ఆఖరికి వచ్చేసరికి నెల ఆఖరి వచ్చేసరికి ఉండదు. అలాంటప్పుడు ఏంటంటే కనుక మనపై దేవుడి అనుగ్రహం లేదు అంటే లక్ష్మీదేవి మనల్ని అనుగ్రహించడం లేదు కాబట్టి ఈ డబ్బు అనేది నిలుస్తలేదనమాట. ఇలా ఈ పరిహారం చేయటం వల్ల ఏంటంటే ఆ డబ్బు అనేది నిలవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా మీరు ప్రయత్నించడం వల్ల ఏంటంటే మంచి జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క మిరియాల ఘాటన్న అలాగే మిరియాలంటే లక్ష్మీదేవికి ఇష్టము. మిరియాల ఘాటుని అమ్మవారు చాలా ఇష్టపడుతూ ఉంటుందని కొన్ని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. కాబట్టి ఈ మిరియాల ఘాటు వల్ల ఏంటంటే మనకి ఎంతో కొంత లాభంతో పాటు మనకంతా కూడా మంచి జరుగుతుంది. చేతిలో పట్టుకుంటాం కాబట్టి మన యొక్క అంటే మన చేతే కదండి, మనం పిడికిలు బిగించి పట్టుకున్నా లేదంటే మనం నమస్కారం చెప్పేటప్పుడు మనం పట్టుకున్నా మనకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ఇవన్నీ కూడా ఏంటంటే ఒక అంటే యోగా ప్రక్రియగా చెప్పొచ్చండి. ఇలా చేతిలో పట్టుకున్నప్పుడు ఏమవుతుందంటే కనుక మన సంకల్పం అంతా కూడా ఆ మిరియాలు గ్రహించుకుంటాయి, గమనించుకుంటాయి. అలానే కాకుండా ఏంటంటే ఒక విశ్వంలాగా ఇవి పనిచేస్తాయన్నమాట. అంటే చాలా అద్భుతాలను సృష్టిస్తాయన్నమాట. అలా చేసినప్పుడు ఏంటంటే ధనం అనేది కొంచెం తక్కువగా ఖర్చు అవుతుంది. ఖర్చు అయినప్పటికీ కూడా కొంచెం తక్కువగా ఖర్చు అవుతుంది, ఒక మితిగా ఖర్చు అవుతుంది. ఆ ఖర్చులను మనం అధిగమించుకోవచ్చు.
మనం ఎవరికైనా డబ్బిస్తే మళ్ళీ తిరిగి మన చేతికి అంటే ఇచ్చేలాగా కూడా చేసుకోవచ్చు అనమాట. అంత బాగా ఉపయోగపడుతుంది. మన చేతుల ద్వారా మనం కాలుస్తాం, మన చేతుల్లోనే మనం పట్టుకుంటాం, మనమే సంకల్పం చెప్పుకుంటాం కాబట్టి చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక మీ ఇంట్లో మీ పిల్లల పరంగా మీరు చేయకండి, ఎవరి ద్వారా చేసుకోవాలి. అలా కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ని అయితే మీరు చూడగలుగుతారు. ఆ రిజల్ట్ని చూసేసి మీరు ఆశ్చర్యపోగలుగుతారని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి బుధవారం తిథి రోజున తప్పకుండా ఈ పరిహారం అయితే చేయండి. అలా చేయటం వల్ల మంచి శుభ ఫలితం అనేది వస్తుంది. చాలా అద్భుతమైన రిజల్ట్ని అయితే చూస్తారు. డబ్బు అనేది ఎప్పుడు కూడా మీ దగ్గర ఉంటుంది. డబ్బుకు ఎలాంటి లోటు అనేది ఉండదు. డబ్బు నాలుగు వైపుల నుంచి కూడా చక్కగా ఆకర్షిస్తుంది. ఆకర్షణీయ శక్తి అనేది పెరుగుతుంది. ధనం మన దగ్గర ఉండటానికి అమ్మవారి అనుగ్రహం, ముఖ్యంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలిగించుకోవటానికి ఈ పరిహారం అనేది చక్కగా అండి మనకు సిద్ధించడానికి అవకాశం ఉంటుందని మనకు పండితులు కూడా చెబుతున్నారు. పురాణ గ్రంథంలో ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు. మిరియాలు నలుపు రంగులో ఉంటాయి కాబట్టి మానవునిపై ఏదైనా సరే డబ్బుకు సంబంధించి అంటే డబ్బుని ఖర్చు పెట్టే కొన్ని మనకు తెలియని కారాత్మక శక్తులు ఉంటాయి. వాటి ద్వారా ఏమవుతుందంటే కనుక డబ్బు అనేది ఇంకా ఖర్చు అయిపోతుంది. మనం ఖర్చు పెడుతున్నాం కాబట్టి ఆ శక్తులు ఏంటంటే కనుక ఇంకా ఖర్చు చేయిస్తూ ఉంటాయన్నమాట. అలాంటివి తగ్గించుకోవటానికి కూడా ఉపయోగపడుతుంది. గుర్తుపెట్టుకోండి, మన దగ్గర ఎప్పుడూ కూడా డబ్బు ఉండటం లేదంటే దానికి చెడు కారణం అనమాట. అంటే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లేకపోవచ్చు, అలానే కాకుండా ఈ చెడు కూడా ఉండొచ్చు. చెడు ఉండటం వల్లనే అమ్మవారు మనల్ని అనుగ్రహించడం లేదు. అదే మన దగ్గర చెడు లేకపోతే లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది, మనకు కొంచెం మితిగా డబ్బు అనేది ఖర్చు అయిపోతుంది అలా అనమాట. అలా గమనించుకొని చక్కగా 7 మిరియాలను మీ చేతిగుంట కాల్చేయండి. చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. చాలా మంచి రిజల్ట్ని చూస్తారు. డబ్బుకు ఎప్పుడు కూడా లోటు అనేది లేకుండా డబ్బు అనేది అంటే మీ దగ్గర ఉండటానికి, మీ దగ్గరికి రావటానికి ఇష్టపడుతుంది. డబ్బు మీ దగ్గర ఉంటే ఇంకా బయటికి వెళ్లకుండా కూడా మనకేంటంటే ఈ పరిహారం అనేది అనుకూలిస్తుంది అనమాట. మొత్తానికైతే ఏంటంటే ధన సమస్యలు తొలగించుకోవటానికి, ధనానికి సంబంధించిన ఏదైనా సమస్య ఉంటే పెద్ద సమస్య కష్టం కానీ అది బయట పడేయటానికి పరిహారం అనేది మనకు ఉపయోగపడుతుందన్నమాట. కావున ఏంటంటేనండి చక్కగా ఈ విధంగా ఆచరించండి. ఈ విధంగా ఆచరించేసి ఫలితం అనేది పొందండి. అలానే కాకుండా బుధవారం సంకష్టహర చతుర్థి చాలా బాగుంది కాబట్టి 6 నుండి 7 గంటల లోపు, అంటే లోపే ఆ లోపు ఆ గంట సమయం ఉంటుంది కదా, ఆ సమయం అంతా కూడా బాగుంటుంది కాబట్టి ఆ సమయంలో 7 మిరియాలను చక్కగా కాల్చేయండి. ఇంట్లో కాల్చుకోండి, ఇంటి బయట కాల్చండి, ఎక్కడైనా కాల్చండి అండి. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూడగలుగుతారు. చూసేసి అయితే ఆశ్చర్యపోగలుగుతారని మనకు శాస్త్రాలే స్వయంగా చెప్తున్నాయి కాబట్టి ఒక్కసారి ప్రయత్నించండి. చాలా మంచి రిజల్ట్ అయితే రావటానికి అవకాశం ఉంటుందన్నమాట.